ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ రోజు మన హదీస్ ఇస్లాం కు మూలం. హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రజల్లాహు తాలా ఉల్లేఖనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా బోధించారు. ఇస్లాం 5 విషయాల మీద ఆధారపడి ఉంది. 1, అల్లా తప్ప వేరో దేవుడు లేడు అని, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లా పంపిన ప్రవక్తని సాక్ష్యం ఇవ్వడం. 2, నమాజ్ను స్థాపించడం. 3, జకాత్ ఇవ్వడం. 4, హజ్ యాత్ర చేయడం. 5, రంజాన్ మాసంలో ఉపవాసాలు పాటించడం. బుఖారీ కితాబుల్ ఈమాన్. వివరణ: ఇస్లాం ఒక పరిపూర్ణ ధ్యాస విధానం, ఒక పరిపూర్ణ జీవిత విధానం. ఈ ధర్మంలో ప్రాధాన్యం, ప్రాముఖ్యం పొందింది. దాని ప్రత్యేక పరిభాషలో ఆరాధనలు ఉన్నవి. ఇక్కడ ఈ ఆరాధనలే మౌలికమైనవిగా ప్రస్తావించడం జరిగింది. ఈ ఆరాధనలు అల్లాతో మానవుని సరైన సంబంధం ఏర్పరుస్తాయి. ఇవి అతనిలో అల్లా ఏకత్వపు భావనను పటిష్టం చేస్తాయి. హృదయంలో అల్లా భయాన్ని, ఆయన వైపునకు మరలడాన్ని జనింపజేస్తాయి. ధ్యాసాభావం, వినయ వినమ్రత, చైతన్యం కలిగిస్తాయి. తన అల్లా పట్ల ప్రేమించడం, ఆయన మీదనే ఆశలు పెంచుకోవడం, ఆయన విధించే శిక్ష పట్ల భీతి, ఆయన ప్రసాదించే బహుమతుల పట్ల ఆశ కలుగజేస్తాయి. విధేయత, విశ్వసనీయత జ్యోతిని వెలిగిస్తాయి. అల్లా కొరకే జీవించే, అల్లా కొరకే మరణించే, ఆయన దివ్య వాక్యాన్ని ఉన్నతం చేసే ప్రయత్నంలో త్యాగాలు చేసే ప్రేరణ కలిగిస్తాయి. అందువల్ల ఈ ఆరాధన ఛాయలు నిజానికి వాటిని అవగాహనతో పాటిస్తే మానవునికి జీవితమంతటా ప్రసరిస్తాయి. అతడు జీవితం గడిపేందుకు అల్లా నిర్దేశించిన పద్ధతిని అవలంబిస్తాడు. అంటే అల్లా షరియత్ను. సుబ్హానల్లా. అల్లా సుబ్హానహు నాకు మరియు మీకు షరియత్ పైన జీవించే హిదాయత్ ఇవ్వుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.